నా పేరు బండి శంకర్, tangallapalli yellamma గుడి ఆలయ పూజారిని నేను. ఆ పాట ఇక్కడ balagam సినిమా ఇక్కడ ఈ ఆలయ ప్రాంతంలో తీసిరు, రేణుకా yellamma దేవాలయంలో. ఇక్కడ ఆ పాటకు అవార్డు వచ్చింది, ooru palleturu అన్న పాటకు ఇక్కడ tangallapalli yellamma దేవాలయం గుడి పరిసరాల్లో తీసిరు.
ఎక్కడెక్కడ తీసారు సేమ్ అంటే?
ఎక్కడెక్కడ అంటే konaraopet మండలంలో, కొల్నూరులో, tangallapalli దేవాలయం గుడిలో తీసిరు. దీనికి అవార్డు వచ్చిందంటే నాకు చాలా సంతోషం. దీనికి నాకెంతో సంతోషంగా ఉంది. ఇది మా రేణుకా yellamma దేవాలయం మా ఆశీస్సులతో పేరు వచ్చింది.
జై రేణుకామాత, జై రేణుకామాత.
ఇప్పుడు మాట్లాడు. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు దీనికి జాతీయ అవార్డు వచ్చింది అది?
మాకు చాలా జాతీయ అవార్డు వచ్చిందంటే మాకు చాలా సంతోషం ఉంది. మా ఊరి tangallapalli yellamma గుడికాడ తీసిర్రు ఈ పాట, ooru palleturu. మాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఇప్పుడు జరుగు, ఇప్పుడు ఒక్కసారి జరిగే.
అప్పుడు స్క్రీన్స్ ఉందా? అలా.